హలో హలో హలో, ఆగండి ఒక్క నిమిషం. చిన్న డౌట్ వచ్చిందండి, క్లారిఫై చేయాలి. నిన్నటి నుంచి ఒక వీడియో చూసి ఇదే చీర, సేమ్ ఇదే చీర ఒక సోకాల్డ్ పెద్ద స్టోర్ అని చెప్పుకునే వాళ్ళు, ఇన్స్టాగ్రామ్ ఫేమస్ అయిన వాళ్ళు ఈ చీరను చూపించి మంగళగిరి చీరలు, నా కష్టం, నా 3 నెలల కష్టం, దీన్ని నేనే డిజైన్ చేశాను, తర్వాత నేనే కష్టపడి వీటిని చేయించాము, రీస్టాక్ చేసాము. అంటే అఫ్కోర్స్ వాళ్ళు రీస్టాక్ చేసి ఉండొచ్చు, రీస్టాక్ చేసామని చెప్పుకోకుండా అసలు ఇవి దొరకనే దొరకవు బయట ఎక్కడ. తర్వాత వచ్చేసి ఇంకేంటబ్బా, ఇది వచ్చేసి బై హ్యాండ్ ఇవి చేస్తారండి అని చెప్పేసి ఒక వీడియో చేశారండి. సో వివరాలు అనవసరం. నాకున్న డౌట్ ఏంటి అంటే, ఇది వచ్చేసి మంగళగిరి నిజాం బోర్డర్ శారీస్, అంటే ఇది ఒక వైట్ శారీ తయారవుతుంది. ఈ వైట్ శారీని ఎక్కడికి పంపిస్తారు అంటే పెడను పంపిస్తారు. సో ఈ పెడను పంపించిన తర్వాత దానికి డైయింగ్ అండ్ ఇది ప్రింటింగ్ అండి. వాళ్ళు హ్యాండ్తో డ్రా చేస్తారు ఇదంతా అని చెప్పారు. That's a bullshit, యాక్చువల్గా అది అబద్ధం. నో, ఇది వచ్చేసి పెడన స్క్రీన్ ప్రింటింగ్ అనుకోండి, ఇదంతా కూడా స్క్రీన్ ప్రింటింగ్ పెడనలో. సో ఈ చీరల నేత వచ్చేసి మంగళగిరిలో నేస్తారు. ఇవన్నిటిని కూడా కలెక్షన్ ఆఫ్ వైట్ శారీస్, అంటే ఇవి నిజాం బోర్డర్ శారీస్ అని అంటారు అనమాట. అంటే ఈ బోర్డర్ శారీస్ అన్నిటిని కూడా నిజాం బోర్డర్ శారీస్ అంటారు. సో ఈ శారీస్ని తీసుకుని వెళ్ళి పెడనకిస్తే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే, ఈ శారీ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఈ ప్రింటింగ్ అండ్ డైయింగ్ మొత్తం కూడా పెడనలో జరుగుద్ది. సో హ్యాండ్ ప్రింటెడ్ కలంకారీ అని చెప్పేసి ఇది అబద్ధం అండి. అది కేవలం శ్రీకాళహస్తిలో చేస్తారు. అఫ్కోర్స్ ఇంకొన్ని ప్లేసెస్లో కూడా చేస్తూ ఉండొచ్చు, ఆ కళను I mean ఆ కళ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చేస్తూ ఉండొచ్చు. బట్ మోస్ట్లీ హ్యాండ్ కలంకారీ అంతా వచ్చేసి కూడా మోస్ట్లీ శ్రీకాళహస్తినే జరుగుతుందండి. It's a different process అదంతా. సో న్యాచురల్ కలర్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి తర్వాత ఒక కరక్కాయ దూది దాంతో ఒక పెన్లా ఉండి అదంతా it's a different, అసలు చాలా కష్టమైన డిఫికల్ట్ ప్రాసెస్ అనమాట, డిఫరెంట్ ప్రాసెస్ అది. నాకేమనిపించింది అంటే, అమ్ముకోండి అబ్బా, ఎందుకు అబద్ధాలు చెప్పుకోవడం. ఇలాంటి శారీస్ పెడన వెళ్ళినా మంగళగిరి వెళ్ళినా కొన్ని వేలల్లో దొరుకుతాయి. మీరు ఈ శారీస్ అమ్మాలి అనుకుంటే అమ్మండి, బట్ అమ్మే పేరుతోటి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది అత్యంత పాపం, అది గుర్తుపెట్టుకోండి. సరే, సో జస్ట్ ఒక ఇలాంటివి జరుగుతున్నాయి, మిస్ఇన్ఫర్మేషన్ వస్తుంది, జనాలకు అసలు నిజాలు తెలియజేయాలి అనే ఒక థాట్తో ఆ వీడియో చూడగానే it's not correct, మనం చెప్పాలి జనాలకు, అట్లీస్ట్ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని చెప్పడం జరిగిందనమాట. సరే, ఇప్పుడు నేను ఏ చీరలతో వచ్చేసా, మీ అందరికీ తెలిసిందే, జిమ్మిచూ శారీస్ అండి. సరే, అందరు జిమ్మిచూ శారీస్ అమ్ముతున్నారు, మీరు అమ్మే శారీస్లో స్పెషాలిటీ ఏంటంటే, సో జిమ్మిచూలో గ్లాసీ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మీరు చూస్తున్నారు కదా ఎంత గ్లాసీగా ఉందో ఒకసారి చూడొచ్చు. సో ఈ గ్లాసీ ఫ్యాబ్రిక్లో మీకు ఇది వచ్చేసి, ఇది కూడా సేమ్ ప్రింట్ అండి, ఇది ఈ ప్రింట్ టైపే, ఇది కూడా ప్రింట్. సో శారీ మొత్తం yes, this is the sari. బాగుందండి. ప్లీట్స్ జిమ్మిచూ చాలామంది చెప్తున్న ఇదేంటి అంటే ప్లీట్స్ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది అని అంటున్నారు. లేదు, ఈ ఫ్యాబ్రిక్ అయితే ప్లీట్స్ పెట్టుకునేదానికి ఇబ్బంది లేదు. సో లేస్ కూడా చాలా బాగుంది. మీరు చూసినట్లయితే కింద లేస్ అటాచ్ చేసి దాన్ని కట్ చేసి కట్ వర్క్ టైప్ ఇచ్చారు. అసలు చాలా బాగుంది శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి. అదేవిధంగా దీనికి మ్యాచింగ్ పేరప్గా మంచి రా సిల్క్లో బ్లౌజ్ ఇవ్వడం జరిగిందండి. కలంకారీ ప్రింట్స్ తోటి ఇట్లా డిఫరెంట్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. అసలు శారీస్ చాలా డిఫరెంట్ లుక్లో కనిపిస్తాయి, అదేవిధంగా చాలా బాగుంటాయి కూడా. ఫ్యాబ్రిక్ మంచిగా ఉంది, అంటే గుచ్చుకునేది లేదు, ఏమీ లేదనమాట. కలర్స్ అయితే ఇందులో అదిరిపోయినాయి అండి. సో శారీ ఓపెన్ చేయను, ఒకటి ఓపెన్ చేశాను కదా, మీకు ఐడియా ఉంది కదా. కాకపోతే మీరు ఒకసారి ఆర్డర్ చేసుకునేటప్పుడు వీడియో కాల్ చేసి మొత్తం శారీ అంతా చూపించుకోమని చెప్పండి. ఎక్కడైనా డ్యామేజ్ ఉంది అని అనుకుంటే కనుక మీకు కూడా ఐడెంటిఫై ఉంటుంది. మాకు శారీస్ వచ్చే దగ్గర నుంచి నార్మల్గా వచ్చేస్తాయి కాబట్టి మేము ఓవర్లుక్లో వెళ్ళిపోతాం, అన్నీ చూస్తూ ఉండం అనమాట. నేను అట్లనే ఒకసారి మార్నింగ్ ఒకటి అట్లనే అయింది, హాఫ్ డిజైనే లేదు, ఎగిరిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు అది రీప్లేస్ చేయాలన్నమాట. సో కానీ అది చూడండి, ఏది అట్లా ఉంటుందో అదే నచ్చుతుంది యాక్చువల్గా. సో ఇది వచ్చేసి చూసారు కదా, ఇవన్నీ కూడా డస్కీ షేడ్స్ అండి, డస్ట్ షేడ్స్. అసలు చూడండి అదిరిపోయింది శారీ వచ్చేసి. అదేవిధంగా దీనికి పేరప్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఏంటేంటో పేర్లు పెట్టేస్తున్నారు ఈ మధ్యన ఫ్యాబ్రిక్స్కి. స్కేప్ సిల్క్ అంటారు, స్పేస్ సిల్క్లు అంటారు, లేకపోతే మోనా సిల్క్స్ అంటారు. నేను జనరల్గా హోల్సేలర్స్ దగ్గరికి వెళ్ళి, మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్ళి ఇవి ఏంటండి అంటే, మేడం ఎవడికి నచ్చిన పేర్లు వాళ్ళు పెట్టుకుంటున్నారు మేడం, అంతే మేడం, ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నవే, ఇవన్నీ సిల్క్ ఐటెంలు అనేవాళ్ళము అని చెప్పేసి అన్నారు అనమాట. సో what is fabric అంటే రిప్రజెంటింగ్ జిమిచూ అండి, కొంచెం ఆ kind of texture. Jimmy Choo is nothing but tissue and silk combination అనమాట. సో కలర్ భలే ఉంది కదా అసలు, చాలా యూనిక్గా చాలా డిఫరెంట్గా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లూ షేడ్. మీకు ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, మీకు కనిపిస్తుంది కదా వర్క్. అదేవిధంగా ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇంకొక colour kind of wine shade, and this is the blouse. Please దయచేసి స్క్రీన్ షాట్ పంపించండి. స్క్రీన్ షాట్ పంపించి మీరు వీడియో పంపించమంటే మేము పంపించగలం, అంతేగాని బ్లైండ్గా పంపించేయమంటే పంపించలేము. యాక్చువల్గా ఇవి రెండు వచ్చినాయి బేబీ, అంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉందని ఇంకొక పీస్ ఎక్స్ట్రా నేను ఏమన్నా వెయ్యమన్నానో ఏమో తెలియదండి షాపింగ్ చేసినప్పుడు, బట్ ఇవి రెండు పీసెస్ అయితే వచ్చాయి. వీటిలో రెండు అవైలబుల్గా ఉన్నాయి, మిగతా ఏవి కూడా సింగిల్ కలర్సే. మీరు నన్ను రెండేసి చాలామంది రెండేసి కలర్స్ ఉన్నాయా, మూడేసి కలర్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. మగువాలో మోస్ట్లీ ఏదైనా ఒకసారి చూపించాను అంటే ఒకటే ఉంటుందండి, మోస్ట్లీ ఒకటే ఉంటుంది. అంటే 2 2 pieces, 3 3 pieces అట్లా ఉండవు. మోస్ట్లీ హ్యాండ్ పిక్ చేస్తే తెస్తాం, చూస్ చేసుకునే తెస్తాము, ఎక్కువ రిపీటెడ్గా తీసుకురాము. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అనుకునేవే మగువలోకి తీసుకొస్తాం అనమాట. అంటే జనరల్గా బల్క్లో అంటే 10 శారీసు, 100 శారీసు, 150 శారీస్ ఒకే డిజైన్ ఉన్న శారీస్ మగువలో అయితే దొరకడం కష్టం. సో సేమ్ శారీ అండి, same colour same sari. So grey shade ఒక పక్క ఇట్లా చూస్తే బ్లూయిష్, డిఫరెంట్ మల్టీ కలర్ ప్యాటర్న్లో ఉందన్నమాట ఇది వచ్చేసి. సో ఇలా ఉన్నాయి శారీస్ ఇవైతే. కాస్ట్
1525.
1525. సో సేల్ కాస్ట్ వచ్చేసి మేము చేసేది 1525 అండి. బట్ ఈ శారీ మీకు జస్ట్ ఫర్ 1200 మీకు అవైలబుల్గా ఉంది. మీ బడ్జెట్లో ఎక్కువ క్రాస్ చేయకుండా ఇది మీ దగ్గరకు వచ్చేస్తుంది. అదేవిధంగా బీవేర్ ఆఫ్ ఫ్రాడ్స్టర్స్.
మీకు సోషల్ మీడియాలో కనిపించేది అంతా నిజం కాదు, మీరు సోషల్ మీడియాలో వినేది అంతా నిజం కాదు. జస్ట్ ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి మనం చూస్తున్నప్పుడు దానిపైన అసలు పూర్తి అవగాహనతో చూస్తారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా. సో తెలుసు కదా, వీడియో నచ్చితే ఏం చేయాలో వెంటనే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లే మీరు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.